హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి, అది మన ముకుందా జ్యువెలర్స్. ఎందుకు అంటారా, మన ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ అండి. 2 నుంచి 12%, 12% హైయెస్ట్, అంతకుమించి లేదండి. Making charges 0. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసినా కానీ మేకింగ్ ఛార్జెస్ 0గా తీసుకుంటారనమాట. అండ్ అలాగే మంచి స్కీమ్స్, 1000 రూపాయల నుంచే స్కీమ్ కట్టుకొని తరుగు మంజూరీ లేకుండా మీరు చక్కగా చక్కగా బంగారాన్ని మీ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. 1 మంత్ బోనస్ కూడా వస్తుంది. అండ్ అలాగే ఇక్కడ బంగారం కొనాలనుకుంటే షోరూమ్కి రావాల్సిన అవసరం లేదండి, ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. మీకు డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను, మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి దాన్ని మీ ఇంటికి చక్కగా అలా రప్పించుకోవచ్చు అనమాట. సో ఈరోజు మీకు చూపించబోయే ఐటమ్ చాలామందికి వర్క్ బాగా ఇష్టపడతారు. బ్లాక్ బీట్స్లోనే సరికొత్త డిజైన్ ఈరోజు వచ్చిందనమాట. జనరల్గా 4, 3, 5, 6 గ్రాముల్లోనే మనకి నల్ల పూసలు వస్తున్నాయి. కానీ ఇది 12, 13 గ్రామ్స్ ఉంటుంది. కానీ ఎందుకు ఉంటుంది అంటే అంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఈరోజు ఉందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి చూపిస్తాను రండి. హలో అండి, ఎలా ఉన్నారు?
హలో సార్, బాగున్నాను సార్. మీరు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను. వావ్, చాలా ట్రెండ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్. ఒకసారి దీని గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి కెమెరాకి చూపిస్తూ.
Okay sir.
Okay, ముందు
సార్ ఇది వచ్చేసి మనకి సీజెడ్ కాంబినేషన్లోని క్రిస్టల్ టైప్ వస్తుంది సార్.
ఒక్క నిమిషం నేను చూపిస్తాను, ఒక్క నిమిషం. ఎస్, ఒకసారి చూసేయండి, నేను చేతిలో పెట్టి నీట్గా చూపిస్తాను.
పైన వచ్చేసి మనకి పర్ల్స్ వస్తున్నాయి, కిందలో వచ్చేసి మనకి సీజెడ్ బుట్టాతో కలిపి క్రిస్టల్ వస్తుంది అనమాట. కింద హ్యాంగింగ్ వచ్చేసి మనకి క్రిస్టల్ టైప్ వస్తుంది, కింద మిడిల్ వచ్చేసి మనకి బుట్టా టైప్ వస్తుంది అనమాట.
ఓకే,
చాలా అంటే డిఫరెంట్ లుకింగ్ కూడా ఉంటుంది సార్.
చాలా బాగుంది,
ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ ఈ టైప్ అయితే మనకి అంటే ఎవరికైనా నచ్చే విధంగా కూడా ఉంటుంది అనమాట.
బాగుంది. కొత్తదనం కోరుకునే వాళ్ళకి, అవును, కొత్తదనం కోరుకునే వారికి సరికొత్తదనంగా ఉందన్నమాట. చూడండి,
డిఫరెంట్గా యూనిక్గా వేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుంది సార్.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంత వెయిట్ ఉంది?
13 గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
కేవలం 13 గ్రాముల్లో ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను. ఓకే, వావ్, ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. అంటే మనకి నల్లపూసలు చాలా ట్రెండీ, అలాగే దానికి తగ్గట్టుగా మళ్ళీ ఒక ట్రెడిషనల్ని అలాగే ఫ్యాషన్ని జోడాయించినట్టుగా ఉంది ఇదైతే.
అవును సార్.
సో దీని గురించి,
ఇలా ఈ బాల్స్ వచ్చేసి మనకి సీజెడ్ బాల్స్ వస్తున్నాయి. కింద వచ్చేసి మనకి రూబీ ఎమరాల్డ్ పర్ల్స్ కాంబినేషన్లోని కింద పెండెంట్ వచ్చేసరికి మనకి మోజనెట్స్తో వస్తుంది సార్.
వావ్,
మోజనెట్ స్టోన్ మొత్తం విక్టోరియన్ స్టైల్లో వస్తుంది. కింద వచ్చేసి మనకి రూబీ బీట్ విత్ పర్ల్స్ కాంబినేషన్లోనే హ్యాంగింగ్ వస్తుంది అనమాట.
ఎంత బాగుందో.
చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట డిజైన్ కూడా.
సో నెట్ వెయిట్ వచ్చేసి ఇది 14 గ్రాముల్లో వచ్చేస్తుంది.
మీకు 14 గ్రాములు వచ్చేసి
ఓకే, 14 గ్రాములండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్, Very simple and grand look అనమాట. రెండు ఉన్నాయి. ఇక్కడ చూస్తే చాలా సింపుల్గా లాకెట్ వచ్చి పెండెంట్ చాలా గ్రాండ్గా.
ఈ పెండెంట్ వచ్చేసరికి చాలా గ్రాండ్గా ఉంటుంది. రాంపరివార్ టైప్ వస్తుంది సార్, పచ్చి వర్క్లో వస్తుంది అనమాట.
ఓకే, ఒక పూజా మందిరం ఉన్నట్టే ఉంది మెడలో, అంత క్యూట్గా.
మనకి రూబీ, అవునవును, రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లోని మనకి కింద వచ్చేసి రైస్ బీడ్స్ వస్తున్నాయి అనమాట, రైస్ బాల్స్.
ఓకే, ఎంత పడుతుంది?
ఇది కూడా మనకి 14 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఎంత బ్యూటిఫుల్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకోటి చూపిస్తున్నానండి.
ఇది కూడా విక్టోరియన్ స్టైల్లోనే వస్తుంది సార్ మనకి.
ఓకే
రూబీ బీట్ కానీ ఎమరాల్డ్ కానీ కింద సీజెడ్ కాంబినేషన్లో కానీ మొత్తము మిడిల్ వచ్చేసి మనకి ఆ స్టోన్ అనేది ఎక్కువ హైలైట్ అవుతూ ఉంటుంది అనమాట. మొత్తము ఈ విక్టోరియన్ స్టైల్లోనే వస్తుంది ఇది కూడా.
ఓకే, ఇది నెట్ వెయిట్ వచ్చేసి
కింద హ్యాంగింగ్ వచ్చేసరికి మనకి లైట్ గ్రీన్ కలర్ వచ్చేస్తుంది మనకి.
ఓకే.
ఇలా కూడా మనకి అంతే వస్తుంది సార్, 14 గ్రామ్స్ అలా వస్తుంది.
సో నైట్ ఇది కూడా దాదాపు అంతేనండి. 14, 15, 16, ఇది 16 గ్రాములు వస్తుంది. సో ఇది కూడా ఇక్కడ నుంచి చూపించేసి ఇది ఒకటి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి కలెక్షన్స్. సో దాదాపుగా అంతేనండి, 13, 14 పెట్టామనుకోండి ఇంత ఇంత యూనిక్ కలెక్షన్ మీరు సొంతం చేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా
ఇది కూడా మనకి క్రిస్టల్లో వచ్చేస్తుంది, బ్లాక్ క్రిస్టల్.
ఓ
కింద వచ్చేసరికి మనకి బీడ్స్తో అలా వచ్చేస్తుంది అనమాట. దీని వెయిట్ కూడా మనకి 11 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
వా 11 గ్రామ్స్లోనే అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇలాంటి చాలా ఉన్నాయి. ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు మీరు. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉన్నాయి. Mukunda jewellers Kothapet, Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Khammam షోరూమ్ని visit చేయండి. అండ్ అలాగే మా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. Thank you.